నా ప్రియమైన సహోదరులారా, ఇవాల్టి వీడియోలో ఒక మంచి నాయకుడి కోసం, మంచి పాలకుని కోసం ఒక దువా ఉందండి. ఈ దువా ఎక్కువగా చదువుతూ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్స్ నడుస్తున్నాయి కదా, ప్రతి స్టేట్లో ఎలక్షన్స్ నడుస్తున్నాయి. ఇప్పుడు మన తెలంగాణలో కూడా పదమూడు మేకు థర్టీన్ మేకు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఎలక్షన్స్ కంటే ముందు ముందు ఎక్కువగా దువా వేడుకోండి. ప్రతి ఒక్కరూ ఈ దువా ఎక్కువగా చదువుతూ ఉండాలి, సరేనా? మంచి నాయకుడు ఎంతో అవసరం అండి ఒక దేశానికి. ఎలాగైతే ఒక డ్రైవర్ బాగుంటేనే అందులో కూర్చున్న వారి యొక్క ప్రయాణం సుఖంగా కొనసాగుతుందో, అదేవిధంగా ఒక దేశం యొక్క నాయకుడు బాగుంటేనే ఆ దేశంలో ఉన్న వారి యొక్క జీవితం సుఖంగా కొనసాగుతుంది. అందువల్ల ఒక మంచి నాయకుడు, ఒక మంచి పాలకుడు ఎంతో అవసరం, సరేనా? ఈ దువా మీరు స్క్రీన్పై చూడొచ్చు. అల్లాహుమ్మ లా తుసల్లిత్ అలైనా మల్లా యర్హమునా వలా యఖాఫుక ఫీనా. అంతే, చాలా చిన్న దువా ఉంది. ఈ దువా యొక్క అర్థం ఏమిటంటే, యా అల్లా, మాపై దయచూపని నాయకుడిని మాపై విధించకు అనే అర్థం వస్తుంది. కాబట్టి ఈ దువా ఎక్కువగా మీరు చదువుతుండండి, మీ ఇంట్లో వారిని కూడా చదివిపించండి, సరేనా? మరియు ప్రతి ఒక్కరూ ఓటు హక్కుని వినియోగించుకోవాలండి, సరేనా? మీరు ఓటు వినియోగించుకోకపోతే ఈ దువా చదివి కూడా ఎలాంటి లాభం ఉండదు, సరేనా? ఎందుకంటే మీ హక్కు అది, ఓటు అనేది మీ హక్కు కాబట్టి మీరు మీ యొక్క హక్కుని తప్పనిసరిగా అదా చేయాలి, సరేనా? మనం ప్రతి ఒక్కరం ఓటు హక్కుని వినియోగించుకుందాం, మన దేశాన్ని మనం కాపాడుకుందాం, సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.